ఏపీ మాజీ సీఎం జగన్ చెడును ప్రోత్సహిస్తున్నారని విశాఖ టిడిపి సీనియర్ కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు ధ్వజమెత్తారు. ఏపీ మాజీ సీఎం జగన్ చెడును ప్రోత్సహిస్తున్నారని విశాఖ టిడిపి సీనియర్ కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు ధ్వజమెత్తారు. నెల్లూరులో పిన్నెల్లిని పరామర్శించిన అనంతరం జగన్ చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైన జగన్ ప్రభుత్వం గత ఐదేళ్ల పాలనలోనూ విధ్వంసాలకు పాల్పడిందని మండిపడ్డారు. ప్రజా వ్యతిరేక పాలన అందించిన జగన్ను గత ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించారని అన్నారు. కానీ టీడీపీ ప్రభుత్వం రాకతోనే ప్రజా సంక్షేమ పాలన అందించడమే కాకుండా ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారని అన్నారు.
ప్రజావేదికని కూలగొట్టడం జరిగింది. అటువంటి ప్రజానాయకుడికి ప్రజానాయకులు ప్రజలకి ఏ విధంగా అయితే అంటే కొలమానం ఎలక్షన్. ఎటువంటి ప్రజానాయకులైనా సరే అండి, అతను చేసే ప్రజా పరిపాలన స్వపరిపాలన అనుకోండి, ఏముంది, రెండోసారి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రెండోసారి ప్రధానమంత్రి గారు అయితే ఇప్పుడు మూడోసారి ఇవాళ ప్రధానమంత్రి గారు భారతదేశంలో ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పద్నాలుగులో, పంతొమ్మిదిలో, ఇరవై నాలుగులో. ఏ మరి అటువంటి నాయకులందరూ కూడా ప్రజలందరూ కూడా గౌరవించి ప్రజా ఆశీర్వాదం తెలుపుతున్నప్పుడు మీకెందుకు తెలపలేదని అంటే మీరు ప్రజా పరిపాలన కాదు, మీరు ప్రజా అపరిపాలన చేశారు, స్వపరిపాలన కాదు. అపరిపాలన చేసి అరాచక పరిపాలన చేయడం వల్ల ప్రజలందరూ కూడా మీకు గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా సరే ఇటువంటి ప్రజా సంక్షేమం కోసం, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఒక నవయువకుడిలాగా పోరాటం చేస్తూ, నవయువకుడిలా కష్టపడుతూ రోజుకి పదహారు పద్దెనిమిది గంటలు ప్రజల్లోనే జీవనం సాగిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాల మీద మీరు ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. పరదాల మాటను దాగున్న మీకు, తాడేపల్లి కొంపలో దాగున్న మీకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి వేలెత్తి చూపించే కనీస నైకి నైతిక అర్హత కూడా లేదని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగిన అక్రమాలు ఏంటి, అక్రమాల మీద అక్రమ కేసులు ఏంటి అని అన్నదానికి నిదర్శనం, కక్ష సాధింపు చర్యలకి నిదర్శనం ఏంటన్నది గత ఐదు సంవత్సరాలు చూపిస్తే చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే చుట్టూ గంజాయిలు కానివ్వండి, స్మగ్లింగ్లు కానివ్వండి, మాదక ద్రవ్యాలు కానివ్వండి, జే బ్రాండ్ లిక్కర్ కానివ్వండి, ఇటువంటివన్నీ అక్రమ పరిపాలన చేసి ఇసుక మీద కూడా మీరు వ్యాపారం చేసి ప్రజల్ని బాధపెట్టిన పాపం శాపం మీరు కానివ్వండి, మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, మీతో ఉన్న కోటరీ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ శిక్ష రాబోయే రోజుల్లో శిక్ష అనుభవించడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియచేస్తున్నాను. రెడ్ బుక్ కాదండి, రాజ్యాంగంలో ఉన్న ఏవైతే యాక్ట్లు ఉన్నాయో, లా యాక్ట్లు ఏవైతే ఉన్నాయో, రాజ్యాంగంలో ఉన్న ఏవైతే పనిష్మెంట్ తాలూకా ఇవి ఉన్నాయో వాటి ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారు తప్పితే చట్టానికి మీరైతే మాత్రం ఎప్పుడు కూడా మీలాగా కక్ష సాధింపు చర్యలు చేపట్టం అని చెప్పేసి మీడియా ద్వారా మీకు తెలియచేస్తాను.